ఖమ్మం జిల్లా కల్లూరు ప్రాంతంలో ప్రముఖ దేవత శ్రీ శ్రీ మారెమ్మ అమ్మవారు. ఆ గ్రామ దేవతకు సంబంధించిన గొప్ప చరిత్ర ఉంది. ఈ అమ్మవారు ప్రజల మధ్య అత్యంత గౌరవప్రదమైన గ్రామ దేవతగా పూజింపబడుతారు. చరిత్ర ప్రకారం మారెమ్మ అమ్మవారు ప్రజల రక్షణ మరియు ఆరోగ్యంగా ఉండేందుకు, ప్రత్యేకంగా చెడు శక్తులను నివారించేందుకు తమ దీవెనలను అందిస్తారు. ఈ అమ్మవారి ఆలయం సమీప గ్రామాలు మరియు కుటుంబాల్లో ఆత్మీయంగా పూజించబడుతుంది. ఆ ప్రాంత ప్రజలకు సుఖశాంతి, ఆరోగ్యం, పిల్లలకు వరం. అందువలన ఈ దేవతకు ప్రగాఢ విశ్వాసం ఉంది. కల్లూరు గ్రామం ఖమ్మం జిల్లాలో ఒక చరిత్రాత్మక ప్రాంతం. ఇది ఖమ్మం పట్టణం నుండి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఖమ్మం ప్రాంతం సుదీర్ఘ చరిత్ర కలిగి ఉంది. ఇక్కడ కాకతీయుల కాలం నుండి రాజ్యాలు వచ్చాయి. ఖమ్మం ప్రాంతంలోని గిరిదుర్గం కోట ప్రతిష్టాత్మకమైనది. ఇది కాకతీయుల పాలనలో నిర్మించబడింది. ఖమ్మం ప్రాంతం పురాతన వైభవాన్ని, ఆర్థిక, సాంస్కృతిక ప్రాధాన్యతను కలిగి ఉంది. ఖమ్మం వ్యాపార, ఆర్థిక కేంద్రంగా అభివృద్ధి చెందినది మరియు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైన నగరాలలో ఒకటి. ఈ విధంగా శ్రీ శ్రీ మారెమ్మ అమ్మవారు కల్లూరు ప్రాంత ప్రజల విశ్వాసాన్ని ప్రతిబింబిస్తూ ఆ ప్రాంత చరిత్రలో ముఖ్య భూమికను పోషిస్తారు.
అలాగే ఖమ్మం ప్రాంతం సాంస్కృతికంగా ప్రాచీనమైన ప్రతిష్టను కలిగి ఉంది.
దేవత మరియు పేర్లు. మారియమ్మ, మారెమ్మ. దేవత పేరు మొదట బహుశా మారియమ్మం, మారియమ్మ, తమిళనాడులో నుంచి వచ్చిన గ్రామ దేవత. తర్వాత కాలంలో ఆ తమిళ గ్రామ దేవత స్థానికుల విశ్వాసంలో మారెమ్మ తల్లి గా మాయమ మారిపోయింది. అనేక భక్తులు ఆమెను తమ కోరికలు తీర్చుకునే తల్లి దేవతగా పూజిస్తారు. దేవాలయం యొక్క చరిత్ర. కథ ప్రకారం ఈ దేవత తమిళనాడు నుంచి వచ్చి ఖమ్మం ప్రాంతంలో స్థిరపడింది. అప్పుడు మారియమ్మన్ అనేవారు. కాలంతో మార్పు ఏర్పడింది. భాష, ప్రాంతీయ సంస్కృతి, స్థానిక ప్రజల విశ్వాసం అనుసరించి పేరును మారమ్మ గా మార్చుకున్నారు. ఈ ఆలయం ఇప్పుడు స్థానిక ప్రజల, కార్మికుల, వివిధ రాష్ట్రాల భక్తుల కోసం పూజల, కోరికలు తీర్చే దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, దేవాదాయ శాఖ ఈ దేవాలయాన్ని అధికారిక పరిధిలోకి తీసుకుంది. ప్రస్తుత స్థితి మరియు ప్రజల విశ్వాసం. ఈ ఆలయం వద్ద భక్తులు ఆదివారం, శుక్రవారాలు, గురువారాలు వంటి రోజులలో పెద్ద సంఖ్యలో వస్తారు.
శ్రీ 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 మారెమ్మ అమ్మవారు కల్లూరు దేవాలయం సహాయ సహకారాలు, ఆర్థిక సహాయం కోసం క్రింది సెల్ నంబర్కు కాల్ చేయండి. శ్రీ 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 మారెమ్మ అమ్మవారు కల్లూరు దేవాలయం సహాయ సహకారాలు, ఆర్థిక సహాయం కోసం క్రింది సెల్ నంబర్కు కాల్ చేయండి. ప్లస్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు నాలుగు రెండు నాలుగు తొమ్మిది నాలుగు మూడు ఏడు ఒకటి.
దయచేసి మా వీడియోను లైక్ చేయండి, మా ఫీన్ మార్కెట్స్ అడ్వైస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు కొత్త వీడియోలు తీసుకురావడానికి ప్రేరణ ఇస్తుంది.